ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కలియుగదైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని శ్రావణ మాసంలో శ్రావణ శనివారం వేళ ఏ విధంగా ఆరాధన చేయాలి? మేము ఈ చాతుర్మాస దీక్షలో 16 సోమవారాల వ్రతాన్ని ఆచరిస్తున్నాము. మరి ఈ 16 సోమవారాల వ్రతాన్ని ఆచరిస్తున్నప్పుడు సప్త శనివారాల వ్రతాన్ని కూడా చేయవచ్చునా అని చాలామంది అడుగుతున్నారండి. సప్త శనివారాలు అంటే 7 శనివారాలు. 7 శనివారాల పూజా వ్రతాన్ని ఎవరెవరు ఆచరించాలి, ఎప్పుడు ఆచరించాలి, ఎలా మొదలు పెట్టాలి, ఎలా ముగించాలి, మరి ఈ శ్రావణ మాసంలో ఏ వారంలో మొదలు పెట్టుకోవాలి అనే విషయాన్ని తెలియజేస్తూ మీకు ఈరోజు పూజా విధానం అందించబోతున్నానండి. అలాగే జాతక దోషాలలో శని బాధలు పడుతున్న వారందరూ కూడా ఈ సప్త శనివార వ్రతాన్ని ఆచరించడం, శ్రావణ మాసంలో శ్రావణ శనివారం వేళ వెంకటేశ్వర స్వామివారిని ఆరాధన చేయటం వలన జాతక దోషాల్లో ఉన్నటువంటి శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మరి పూజా వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, లేదా వ్రతం చేయడం కుదరని వారు మామూలుగా శ్రావణ శనివారాలలో వెంకటేశ్వర స్వామి వారిని ఏ విధంగా ఆరాధించాలనే విషయం తెలియజేస్తూ ఈ పూజా విధానం అయితే మీ అందరికీ అందించబోతున్నానండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణమి నాటి చంద్రుడు శ్రవణ నక్షత్ర సమీపంలో ఉండడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. శ్రావణ మాసం అంటేనే వ్రతాలు, పూజలు మొదలు పెట్టుకోవటానికి అనువైన మాసం, శుభకార్యాలు జరుపుకోవటానికి అనువైన మాసంగా చెబుతూ ఉంటారు. ఇంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ శ్రావణ మాసం అనంగాంతో మనందరికీ గుర్తుకు వచ్చేది ఆ శ్రీ మహాలక్ష్మిని పూజించటం. మహాలక్ష్మిని వరలక్ష్మిగాను, వరాలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మిగాను ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని మనందరం కూడా పూజిస్తాం. వరమహాలక్ష్మిని ఎక్కడైతే పూజిస్తూ ఉంటామో అక్కడ శ్రీనివాసుడు కొలువు తీరి ఉంటాడట. కాబట్టి అమ్మవారితో పాటు అయ్యవారిని పూజించాలి. అలాగే అయ్యవారితో పాటు అమ్మవారిని కూడా పూజించాలి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైనది పిండి దీపం. ఈ పిండి దీపాన్ని తప్పనిసరిగా శనివారం వేళ పిండి దీపం వెలిగించి స్వామివారిని ఆరాధించాలి. మరి ఈ పిండి దీపం ఎలా తయారు చేయాలని చాలామంది అడుగుతున్నారు కదా. పిండి దీపం తయారు చేయడం కోసం వరిపిండి కావాలండి. ఈ వరిపిండిలోనే కొద్దిగా బెల్లము, నాటు అరటిపండు, ఆవు పాలు వేసి పిండి దీపాన్ని తయారు చేయాలి. ఇవి ఏమీ లేకపోయినా సరే కొద్దిగా బెల్లము, నీళ్ళను వేసి కూడా పిండి దీపాలు తయారు చేయవచ్చు. మరి సప్త శనివారాలు ఎవరైతే పూజావ్రతాన్ని మొదలు పెట్టుకుందాం అనుకుంటున్నారో శ్రావణ మాసంలో మొదటి శనివారం వేళ పూజావ్రతాన్ని మొదలుపెట్టుకోండి. 7 పిండి దీపాలను వెలిగించండి. లేదా ఒక పిండి ప్రమిదలోని 7 ఒత్తులను ఒక ఒత్తుగా చేస్తూ దీపాన్ని వెలిగిస్తూ పూజావ్రతాన్ని మొదలుపెట్టుకోవచ్చు. 7 శనివారాల పూజావ్రతాన్ని ఎవరైనా మొదలు పెట్టవచ్చండి. ఆడవారు, మగవారు ఆనవాయితీతో పని లేకుండా ఎవరైనా సరే ఈ పూజావ్రతాన్ని మొదలుపెట్టుకుని పూజనైతే ముగించవచ్చు. వ్రతంగా మొదలు పెడదాం అనుకున్నవారు ఉదయాన్నే నిద్రలేచి బ్రహ్మముహూర్తంలో స్వామి అమ్మవారి పటాలు ప్రతిష్ఠించుకొని పూజావ్రతాన్ని మొదలుపెట్టుకోవాలి. అయితే శ్రావణ మాసంలో మొదటి శనివారం వేళ ఈ పూజావ్రతాన్ని మొదలుపెట్టుకొని 4 శనివారాలు కంటిన్యూ చేస్తూ తర్వాత భాద్రపద మాసంలో వచ్చే 3 శనివారాలు స్వామివారికి పూజించి పూజనైతే ముగించవలసి ఉంటుంది. ఈ విధంగా పూజావ్రతాన్ని మొదలుపెట్టుకోవాలి. లేదా శ్రావణ మాసంలో శ్రావణ శనివారం వేళ ఈ 4 శనివారాలు మాత్రమే స్వామివారిని పూజిస్తాం అనుకున్నవారు ఇలాను పూజ అనేది చేయవచ్చు. అలాగే జాతక దోషాలు తొలగించుకోవటం కోసం శని బాధలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరూ కూడా స్వామివారి ముందు పిండి దీపారాధన చేయటం లేదా నవధాన్యాలతో దీపారాధన చేయటం వలన స్వామివారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలకి ఎంత విశిష్టత ఉందో శ్రావణ శనివారానికి కూడా అంతే విశిష్టత ఉంది. శ్రావణ శుక్రవారం వేళ అమ్మవారికి సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజిస్తున్న సమయాన మరుసటి రోజు శనివారం వేళ కూడా స్వామివారిని కూడా అదే విధంగా ఆరాధన చేయాలి. స్వామి అమ్మవారిని ఇద్దరిని కూడా పూజించవలసి ఉంటుంది. అందుకుగాను స్వామి అమ్మవారి యొక్క పూజా పటాలను సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజిస్తే చాలా మంచిదండి. అందుకుగాను తూర్పు ఈశాన్య మూలగా మీరు ఆ ప్రదేశాన్ని శుద్ధి చేసి పసుపుతో అలికి వరిపిండితో ముగ్గులు పెట్టి ఒక పీటను ఏర్పరిచి ఒక వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన స్వామి అమ్మవారి యొక్క పటాలను ప్రతిష్ఠించుకోవాలి. సుగంధభరితమైన సువాసన వచ్చే పువ్వులతో అమ్మవారికి అలంకరించండి. ఒక్క తులసి దళం దొరికిన స్వామివారికి అలంకరణ చేయండి, లేదా తులసి మాల ఉన్నా సరే స్వామివారికి అలంకరణ చేయండి. స్వామివారిని అలంకరించిన తర్వాత స్వామి అమ్మవారి యొక్క విగ్రహాలు ఉంటే పూజలో పెట్టుకోండి. ఈరోజు అభిషేకించండి, చాలా అంటే చాలా మంచిది. పంచామృతాలతోనూ లేదంటే మంగళకరమైన జలంతో అభిషేకించండి. అభిషేకించిన తర్వాత ఒక తులసి దళాన్ని సమర్పించి పిండి దీపాలు తయారు చేశాం కదా, ఇక పూజలో పిండి దీపాలు పెట్టుకోండి. 7 పిండి దీపాలు లేదా ఒకే పిండి దీపమైనా సరే పూజలో పెట్టుకోవచ్చు. శని ప్రభావం వల్ల ఇబ్బంది పడుతున్న వారందరూ కూడా ఈ రోజున పిండి దీపాలు నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని దోషాలు తొలగించుకోవటం కోసం శనివారం వేళ స్వామివారిని ఈ విధంగా పూజించండి. ఇంకా మీకు రావి ఆకు దొరికినట్లయితే రావి ఆకు పైన ఈ పిండి దీపాన్ని పెట్టి వెలిగించండి. స్వామివారికి ముడుపును కూడా కట్టవచ్చండి. 7 శనివారాల వ్రతంగా చేస్తున్నవారు ముడుపును కూడా కట్టి పూజలో పెట్టి పూజ అయితే చేయవచ్చు. శ్రావణ మాసంలో శ్రావణ శనివారం వేళ పూజిస్తున్న వారు మాత్రం ముడుపు కట్టాలని నియమం లేదండి. మరి ముడుపు కడదాం అనుకున్న వారు ఒక పసుపు రంగు క్లాత్ తీసుకోవాలి. ఆ జాకెట్ పీస్ అయితే సరిపోతుందండి. ఆ పసుపు రంగు క్లాత్కి నాలుగు పక్కల కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి 3 గుప్పుళ్ళు బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి ఎండు ఖర్జూరము, గుండు వక్క అలాగే దక్షిణ సహితంగా పెట్టి ఎవరితో మాట్లాడకుండా మనసు నిర్మలంగా ఉంచుకొని స్వామివారి ముందు మీ సంకల్పం చెప్పుకొని ముడుపును కట్టండి. ఇలా మొదటి శనివారం వేళ పూజా వ్రతాన్ని మొదలు పెట్టుకొని ముడుపుని పూజలో పెట్టుకొని ప్రతి వారం పూజ చేస్తున్నప్పుడు ఆ ముడుపుని పూజలో పెట్టుకుని పూజ అయితే చేయవలసి ఉంటుంది. పూజానంతరం ఆ ముడుపుని మీరు ధనాన్ని భద్రపరుచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. లేదంటే మాకు పూజారం సపరేట్గా ఉంది అక్కడే పెట్టుకుంటాము అంటే అలానే పెట్టవచ్చు. అంటూ ముట్టు లేకుండా జాగ్రత్తగా ఉండండి. 2025 సంవత్సరంలో శ్రావణ శనివారాలు ఏ ఏ తేదీలో వచ్చాయి, ఎన్ని శనివారాలు వచ్చాయి అంటే జూలై 25వ తారీఖు మనకి శ్రావణ మాసం అనేది మొదలవుతుంది. శ్రావణ శుద్ధ పాడ్యమితో మొదలైనటువంటి శ్రావణ మాసం మొదటి రోజే శ్రావణ శుక్రవారంతో మొదలవుతుంది శుభప్రదంగా. మరుసటి రోజు శనివారం అనగా జూలై 26వ తారీఖు మొదటి శ్రావణ శనివారం, రెండవ శ్రావణ శనివారం ఆగస్టు 2వ తారీఖు, మూడవ శ్రావణ శనివారం ఆగస్టు 9వ తారీఖు. ఈరోజు పౌర్ణమి కూడా. ఈ పౌర్ణమిని శ్రావణ పౌర్ణమి అని, ఈ శ్రావణ పౌర్ణమి వేళ రాఖీ పండుగగాను జరుపుకుంటారు. ఇక ఆగస్టు 16వ తారీఖు ఆఖరి శ్రావణ శనివారము. మొత్తం 4 శ్రావణ శనివారాలు అయితే వచ్చాయండి. కాబట్టి శ్రావణ శనివారాలు పూజించేవారు ఈ 4 శ్రావణ శనివారాలు అయితే పూజించండి. మీరు సప్త శనివారాల వ్రతాన్ని కనుక మొదలు పెట్టుకున్నట్లయితే మొదటి శ్రావణ శనివారంతో మొదలు పెట్టుకుని భాద్రపద మాసంలో వచ్చే తర్వాత కంటిన్యూ చేస్తూ 3 శనివారాలు కూడా పూజను పూర్తి చేయవలసి ఉంటుంది. ఈ విధంగా సప్త శనివారాల వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. మరి నియమాలు ఏమిటండి అంటే ఉదయం బ్రహ్మముహూర్త సమయంలోనే పూజ అయితే చేయవలసి ఉంటుందండి. శ్రావణ శనివారం వేళైనా సరే, సప్త శనివారాల వ్రతాన్ని ఆచరిస్తున్న వారైనా సరే ఉదయం 4:30 సమయం నుంచి 6:30 సమయం మధ్యన మీరు పూజా వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. స్వామివారికి బ్రహ్మముహూర్త సమయంలో పూజిస్తే ఎంతో ఉప్పొంగిపోతారండి. ఆయనకి సుప్రభాత సేవ అంటే ఇష్టం కదా. అందులోనూ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా పూజించాలి. శ్రవణ నక్షత్రానికి అధిపతి శని కాబట్టి శని దోషాలు తొలగించుకోవటం కోసం కూడా ఈ శ్రావణ శనివారం వేళ మీరు ఈ విధంగా పూజ అయితే చేయవచ్చండి. దీపారాధన చేసిన తర్వాత ముందుగా వినాయకుడిని పూజించవలసి ఉంటుంది. వినాయకుడు కూడా పూలతో అలంకరణ, యజ్ఞోపవీతము, వస్త్రము, అలాగే అక్షంతలతో అష్టోత్తరము లేదా ఓం గం గణపతియే నమః అంటూ వినాయకుడి ముందు 11 సార్లు అక్షంతలు వేసి నమస్కరించుకుని దీపం చూపించి ధూపం వేసి బెల్లం ముక్క, పండ్లైనా సరే నైవేద్యంగా పెట్టి మంగళహారతులు ఇచ్చి వినాయకుడి పూజ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత స్వామి అమ్మవారిని పూజించాలి. అలాగే ఈ రోజున తప్పనిసరిగా గోవిందనామాలను చదవటం, విష్ణు సహస్రనామాన్ని చదవడం చాలా మంచిదండి. అలాగే లక్ష్మీ అష్టోత్తరాన్ని కూడా చదవాలి. మహాలక్ష్మి అష్టకం, కనకధార స్తోత్రం చదవాలి. చదవడం రాని వారు మొబైల్స్లో పెట్టుకుని వినండి. గోవిందా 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 అంటూ 108 సార్లు స్వామివారి పాదాల దగ్గర తులసి దళాలను వేయండి. అలాగే అమ్మవారిని పూజించేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి పాదాల దగ్గర కుంకుమ పూజను కానీ లేదా అక్షంతలతో కానీ అమ్మవారి ముందు పూజించవలసి ఉంటుంది. భక్తితో పూజించే ప్రతి భక్తుని యొక్క కోరిక భగవంతుడు తప్పకుండా తీరుస్తాడండి. కాబట్టి మీ మనసులో ఉన్న సంకల్పాన్ని అమ్మవారి ముందు, అయ్యవారి ముందు ఉంచి నమస్కరించుకుని పూజ అయితే చేయవలసి ఉంటుంది. అలాగే మీ గోత్రనామాలు చెప్పుకోండి. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా స్వామి అమ్మవార్లకు సాష్టాంగ నమస్కారం చేసి నమస్కరించుకోండి. 7 శనివారం వ్రత కథ పుస్తకం కూడా ఉంటుందండి. మీరు వ్రతంగా చేస్తున్న వారైతే మాత్రం ఒకసారి ఆ బుక్ అయితే కొనుక్కొని పూజలో ఉన్నటువంటి నియమాలను పాటిస్తూ వ్రత కథను చదవలసి ఉంటుంది. శనివారాలుగా పూజ చేస్తున్న వారు మాత్రం స్వామివారి ముందు ముందుగా నేను చెప్పినట్లుగా ఆ స్తోత్రాలు చదివితే మంచిదండి. స్వామి అమ్మవారిని పూజించే సమయాన ఈ శ్రావణ మాసంలో ఇంటిని, పూజాగదిని శుచిగా శుభ్రతగా ఉంచుకోవాలి. అలాగే ఇంటి వాకిటి ముందు ముగ్గు ఉంచాలి. అలాగే సింహద్వారం దగ్గర కూడా కళకళలాడుతూ ముగ్గులు వేసి స్వామి అమ్మవారి పాదాలను వేసి ఉంచడం మంచిది. అలాగే మామిడి తోరణాలు ఇంటికి కట్టడం, ఇవన్నీ కూడా శుచి శుభ్రత ఉండడం లాంటివి. అలాగే ఇల్లంతా కూడా మాపు పెట్టుకోవటం, అలాగే ఇంట్లో కొద్దిగా జవ్వాది పౌడర్ను చల్లడం లేదా ధూపాన్ని వేయటం వలన ఇల్లంతా కూడా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఎక్కడైతే ఏ ఇల్లు అయితే మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుందో ఆ ప్రదేశంలో దేవతలు నివసిస్తారని చెప్తూ ఉంటారు. అలాగే స్వామి అమ్మవార్లు కూడా ఆకర్షింపబడి ఇంట్లోకి స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటారు.
అలాగే జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు తొలగించుకోవడానికి కూడా ఈ విధంగా చేయటం వలన స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహం కూడా శీఘ్రంగా కలుగుతుంది. ముడుపు కడదాం అనుకున్న వారైతే ముడుపును కట్టండి, లేదా శ్రావణ శనివారం వేళ స్వామివారి ముందు పిండి దీపారాధన చేయండి. ఈ రోజు స్వామి అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యం ఏమిటి అంటే పచ్చి చలిమిడి, వడపప్పు, పానకం, పులిహోర, పాలతో చేసిన పాయసం, పరమాన్నం, పండ్లు, అలాగే తాంబూలం నివేదన చేయండి. ఇవేమి చేయలేము అనుకున్న వారు పచ్చి చలిమిడి, వడపప్పు, పానకం నివేదన చేయండి. ఈ విధంగా సులువుగా స్వామి అమ్మవారిని పూజించండి. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టండి, మంగళహారతులు ఇవ్వండి. ఈ విధంగా ఉదయం వేళ, సాయంత్రం వేళ పూజించండి. అలాగే శనివారం వేళ పూజించిన తర్వాత ఆదివారం ఉదయం వేళ కూడా పూజించి అప్పుడు పూజాపీఠను కదపండి. పూజలో పెట్టిన ముడుపుని మీరు ధనాన్ని భద్రపరుచుకునే ప్రదేశంలో లేదా మీకు సపరేట్గా పూజా రూమ్ ఉన్నట్లయితే అక్కడైనా పెట్టవచ్చండి. ఇంకా పిండి దీపాలు ఏం చేయాలి అంటే పిండి దీపాలను మీరు పూజానంతరము ఒక పిండి దీపాన్ని తీసుకొని కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా తీసుకోండి. మిగతా పిండి దీపాలన్నీ కూడా ఆవులకు పెట్టవచ్చు, లేదంటే ఏదైనా జీవరాశులకి ఆహారంగా పెట్టవచ్చండి. ఈ విధంగా చేయవచ్చు. ప్రతి శనివారం వేళ ఈ విధంగానే పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇంకా పూజలో పెట్టినటువంటి తులసి దళాలు, పువ్వులు ఇవన్నీ కూడా మీరు చక్కగా ఒక కవర్లో స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే పెరట్లో పూల మొక్కలు ఉన్నట్లయితే వాటన్నిటి కూడా ఎరువుగా వేయవచ్చు. లేదంటే మాకు ఇలా కుదరదు అనుకున్నవారు పారే నదిలో, బావిలో, పచ్చని చెట్టు మొదల్లో వేయండి. ఇంకా నేను సప్త శనివారాల పూజా వ్రతం గురించి పూర్తి వివరంగా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. అందులో పూర్తి వివరంగా వీడియో గురించి పూర్తి వివరంగా చెప్పున్నాను. కాబట్టి ఆ వీడియో మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో కూడా చూడండి. ఎందుకంటే సప్త శనివారాల పూజా వ్రతాన్ని చాలామంది కూడా మొదలు పెడదాం అనుకుంటున్నారు. ఒక్కసారి కనుక మీరు పూజా వ్రతం గురించి తెలుసుకున్నట్లయితే పూజలో ఎటువంటి సందేహం లేకుండా పూజ అయితే చేయవచ్చండి. అలాగే పూజ తర్వాత గోవుకు నమస్కరించుకోండి, చాలా అంటే చాలా మంచిది. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. అప్పటి వరకు నమస్కారం అండి.